ప్రపంచ వార్తల సమాహారం World News ఇప్పుడు చూద్దాం.
యావత్ క్రీడా ప్రపంచం ఒకే చోట అన్నట్లుగా ప్యారిస్ ఒలింపిక్స్ శుక్రవారం అట్టహాసంగా మొదలయ్యాయి. ఐకానిక్ ఈఫిల్ టవర్ వీధులన్నీ ఫ్యాన్స్తో నిండిపోయాయి. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఆద్యంతం ఆసక్తిగా సాగిన వేడుకలు ప్రపంచ వీక్షకులను ఆకట్టుకున్నాయి. మొదట ప్యారిస్ చర్చి నుంచి ఒలింపిక్ టార్చ్ను వెలిగించిన కార్యక్రమం అదరహో అనిపించింది. ఇక సాంప్రదాయ స్టేడియాల నుంచి మొదలైన పరేడ్ సీన్ నదిపైకి రావడంతో ఒక్కసారి విశ్వ క్రీడల సంబురం ఆకాశాన్నంటింది. కళాకారులు చేసిన నృత్యాలు, డ్రమ్స్ వాయిద్యాలు, వినసొంపైన సంగీతం, ఫ్రెంచ్, పర్షియన్ వారసత్వాలు ప్రతిబింబించేలా చేసిన కళాఖండాలు ఫ్యాన్స్ ను ఆకట్టుకున్నాయి.
Bonsoir, bienvenue à Paris.
France అధ్యక్షుడు Emmanuel Macron, I O C president Thomas Bach కార్యక్రమంలో పాల్గొన్నారు. అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ అమెరికా అధ్యక్ష ఎన్నికల అభ్యర్థిగా ఖరారయ్యారు. ఈ విషయాన్ని ఆమె స్వయంగా తెలియజేశారు. ఇందుకు సంబంధించిన పత్రాలపై సంతకం చేసినట్లు తెలిపారామె. అన్ని ఓట్లు పొందేందుకు కృషి చేస్తానని, నవంబర్లో ప్రజాబలంతో నడుస్తున్న ప్రచారమే గెలుస్తుందని ఎక్స్ ఖాతాలో ఆమె పేర్కొన్నారు. అయితే ఆమె తమ అభ్యర్థిని డెమోక్రటిక్ పార్టీ ఇంకా అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. అయితే కమలా హారిస్ కు మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా, ఆయన భార్య మిచెల్ ఒబామా మద్దతు ప్రకటించారు. తమ స్నేహితురాలు హారిస్ అమెరికాకు గొప్ప అధ్యక్షురాలవుతుందని భావిస్తున్నామని, ఆమెకు మా పూర్తి మద్దతు ఉంటుందని ప్రకటించారు.
మెక్సికోలో మాదక ద్రవ్యాల వ్యాపారంతో వేల కోట్ల రూపాయల నేర సామ్రాజ్యాన్ని విస్తరించిన drug lord Ismael El Mayo Zambada Garcia ఎట్టకేలకు అమెరికా పోలీసులకు చిక్కాడు. డెబ్బై ఆరేళ్ల జంబాడా వాస్తవానికి విమానంలో వేరే ప్రాంతానికి వెళ్లాల్సి ఉండగా అతనికి తెలియకుండా చాకచక్యంగా ప్రైవేటు విమానాన్ని అమెరికాలో ల్యాండ్ చేశారు. దశాబ్దాలుగా జంబాడా అరెస్టు కోసం అమెరికా ప్రయత్నిస్తోంది. అతని జాడ చెప్తే నూట ఇరవై ఐదు కోట్ల నజరానా ఇస్తామని గతంలో ప్రకటించింది. భారత్ నేతృత్వంలో ఈ ఏడాది జరగనున్న క్వాడ్ దేశాధినేతల సదస్సుకు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ హాజరవుతారని వైట్ హౌస్ ప్రకటించింది. ఈ ఏడాది క్వాడ్ నేతల సదస్సుకు హాజరయ్యేందుకు తాము కట్టుబడి ఉన్నామని White House national security communication సలహాదారు జాన్ కిర్బీ తెలిపారు. రెండు వేల ఇరవై నుంచి క్వాడ్ సదస్సులు వర్చువల్ విధానంలో జరుగుతున్నాయి. ఈ ఏడాది మాత్రం భారత్లో ప్రత్యక్షంగా నిర్వహించనున్నారు. ఈ ఏడాది జనవరి చివరి వారంలో జరగాల్సిన క్వాడ్ సదస్సును భారత్ వాయిదా వేసింది. మళ్లీ ఎప్పుడు నిర్వహించేది ప్రకటించాల్సి ఉంది. నేపాల్లో జరిగిన ఘోర విమాన ప్రమాదంలో పద్దెనిమిది మంది చనిపోయారు. ఒకరు తీవ్రంగా గాయపడ్డారు. ఖాట్మండులోని త్రిభువన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో బుధవారం ఉదయం ఈ ఘటన జరిగింది. టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లకే విమానం రన్వే పక్కనున్న గొయ్యిలో కుప్పకూలింది. శౌర్య ఎయిర్లైన్స్ కు చెందిన బాంబార్డియర్ సిఆర్జే టూ హండ్రెడ్ విమానం రెగ్యులర్ మెయింటెనెన్స్ కోసం పొకారా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు తీసుకెళ్తున్నప్పుడు ఈ ప్రమాదం జరిగిందని విమానయాన శాఖ అధికారులు తెలిపారు.